TEJA TIMES కి స్వాగతం.
Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside JP Hospital, Muslim Street, Amalapuram.
Swami Vivekananda Digvijay Divas సందర్భంగా సెప్టెంబర్ 11వ తేదీన అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో బుధవారం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలోని స్థానిక ఎర్రవంతెన వద్ద గల వివేకానందుని విగ్రహం వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమంలో అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ ముఖ్య అతిథిగా పాల్గొని వివేకానందుని విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ 1893వ సంవత్సరం సెప్టెంబర్ 11న చికాగోలో జరిగిన ప్రపంచ మతాల పార్లమెంటు నందు విశ్వమంతా అబ్బురపడేలా స్వామి వివేకానంద చేసిన అద్భుత ప్రసంగం నేటికి 131 సంవత్సరాలు పూర్తి చేసుకుందని తెలిపారు. ప్రముఖుల పుట్టినరోజు ఘనంగా జరుపుకోవడం సాధారణ విషయం అయితే ఓ ప్రముఖుని ఉపన్యాసానికి పుట్టినరోజు జరపడం మాత్రం అసాధారణమని ఎంపీ వెల్లడించారు. ప్రజలందరూ వివేకానందని స్ఫూర్తిగా తీసుకుని ఉన్నతంగా ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం కార్యక్రమంలో పాల్గొన్న వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులకు సేవా సమితి సభ్యులు దిగ్విజయ్ దివస్ సందర్భంగా వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన విషయాలను తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు అధిక సంఖ్యలో పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై.
ఈ రోజున స్వామి వివేకానంద గారిని గుర్తు చేసుకుంటూ ఆయన ఆనాడు షికాగోలోని మాట్లాడిన అంశాలు, ఎందుకంటే ఆయన ముందుగా ఒక స్పిరిచువాలిటీని, యూనిటీని ఇవన్నీ ప్రోత్సహిస్తూ ముందుకెళ్ళేవారు. అదేవిధంగా ఆయన ఇప్పుడు ఈ రోజు ఆనాడు ఆయన షికాగోలో మాట్లాడిన అంశాల వల్ల ఆయన ఒక ఇంటర్నేషనల్గా రెనౌడ్ లీడర్గా ఒక గుర్తింపు పొందారు. కానీ ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన ఒకే ఆలోచనతోని యువతని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, యువతని రేపన్నాడు వాళ్ళు ఒక కీ టు the future అనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళేవారు. అలాగే యువతలోని ఈరోజు ఈ స్ఫూర్తి నింపడానికి ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ ఆర్గనైజర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే స్వామి వివేకానంద గారు ఆయన ఆలోచనలు, విధి విధానాలు ఈరోజు యువతలోని ఆ ఆలోచనలు మనము గుర్తు తెచ్చేలాగా, వాళ్ళని ముందుకు తీసుకెళ్లేలాగా ఒక ఆలోచన మనం ముందుకు తీసుకోవాలి. దానికి ఆర్గనైజ్ చేసినందుకు ఈ ఆర్గనైజర్స్ అందరికీ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సెప్టెంబర్ 11 ఈ మాట చెప్పగానే ప్రతి భారతీయ గుండె లోతుల్లోంచి ఉప్పొంగేటటువంటి ఒకే ఒక జ్ఞాపకం స్వామి వివేకానంద సింహనాదం.
అది 1893 సెప్టెంబర్ 11 షికాగో నందలి కొలంబియా హాలు విశ్వమత మహాసభలు జరిగేటటువంటి వేదిక. ఆ వేదిక నుండి స్వామీజీ తొలి పలుకులు Sisters and Brothers of America అనే తొలి పలుకులు వెలువడిన వెంటనే ఆ సభలోని 7,000 మంది ప్రముఖులు లేచి నిలబడి కరతాళ ధ్వనులు చేశారు. ఆ హర్షధ్వానాలకి కారణం స్వామి వివేకానందుని గుండె లోతుల్లోంచి స్వచ్ఛంగా వచ్చినటువంటి ఆ పలుకులే కారణం. అయితే ఆయన ప్రసంగం యొక్క సారాంశం ఏమిటంటే, ఆయన ప్రసంగించిన విశ్వమత మహాసభలలో ప్రపంచంలో అన్ని మతాల వారు కూడా వారి వారి మతాల యొక్క గొప్పతనం గురించి ప్రసంగిస్తే, స్వామీజీ మాత్రం నదులన్నీ కలిసి మహాసముద్రంలో కలిసిన రీతిగానే ఎన్ని మతాలున్నా, ఎన్ని సంప్రదాయాలున్నా, ఎన్ని ఆచారాలున్నా అన్నీ కూడా చివరికి ఆ సర్వేశ్వరునే చేరుతాయి అనేటటువంటి ఒక గొప్ప సందేశాన్ని ప్రపంచానికి చాటిన గొప్పతనం భారతీయతకి చెందుతుందని, ఈ భారతీయ విధానంలో అన్ని మతాలు ఒక్కటే అని, అన్ని మతాల సారము ఒక్కటేనని ప్రపంచానికి చాటినటువంటి స్వామీజీ అందరి మన్ననలు పొంది అందరి యొక్క మనసుని దోచుకోవడం జరిగింది. ఆ రోజుతో భారతదేశం పట్ల, భారతీయత పట్ల ప్రపంచానికి ఉన్నటువంటి దురభిప్రాయం అంతా పోయి ఒక గౌరవనీయమైనటువంటి భావం స్వామీజీ మీద ఏర్పడింది. ఆయన కోరుకున్నది విశ్వమత కళ్యాణమే తప్ప విశ్వమత సారాంశం అంతటినీ ఆయన రంగరించి ప్రపంచానికి అందించారు తప్ప ఊరికే మన గొప్పతనాన్ని ఒక్కదాన్ని మాత్రమే చాటడానికి ఆయన అక్కడికి వెళ్ళలేదు. ఈ విధంగా ఆయన భారతీయత యొక్క గొప్పతనాన్ని చెప్పకనే చెప్పి ప్రపంచం యొక్క మన్ననలు పొందినటువంటి సెప్టెంబర్ 11 ఎప్పటికీ కూడా చిరస్మరణీయం. మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే ఒక ప్రముఖుని యొక్క పుట్టినరోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం మనం చూస్తూ ఉంటాం. కానీ ఏ ప్రముఖుని యొక్క ఉపన్యాసానికి కూడా ప్రపంచవ్యాప్తంగా పుట్టినరోజు జరగడం అనేది ఇంతవరకు ఎక్కడా లేదు. ఆ ఘనత దక్కింది ఒక స్వామి వివేకానందునికేనని ప్రతి భారతీయుడు కూడా ఉప్పొంగిపోవాల్సినటువంటి రోజు ఇది. జై భారత్, జై హింద్.
హలో అండి, గత 7 సంవత్సరాలుగా కస్టమర్ల ఆదరాభిమానాలు పొందుతూ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో బ్యూటీ పార్లర్ మరియు సెలూన్ ఐటమ్స్ హోల్సేల్ గా మరియు రీటైల్ గా లభించే ఏకైక షోరూమ్ చంద్రిక బ్యూటీ కలెక్షన్స్. మా వద్ద beauty cosmetics, makeup kits, hair accessories, beauty parlour items, saloon items, trimmers, hair colours మరియు అన్ని ప్రముఖ కంపెనీల పర్ఫ్యూమ్లు, బాడీ స్ప్రేలు హోల్సేల్ మరియు రీటైల్ గా లభించును. అన్ని రకముల పర్ఫ్యూమ్లు మరియు బాడీ స్ప్రేలపై ప్రత్యేకమైన డిస్కౌంట్లు కలవు. వివరాలకు సంప్రదించండి Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items, Sridevi Market, beside JP Hospital, Muslim Street, Amalapuram, Konaseema District. Contact S Prasad, cell 8639114488, 9989026527.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.